హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో సూపర్గా టేస్టీగా క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే టేస్టీగా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇలా నేను చెప్పిన విధంగా చేసేసుకొని తినేసేయండి టేస్టీ టేస్టీగా. ముందుగా రెడ్ క్యారెట్స్ ఉంటాయి కదా, జాజర్వి, ఆ క్యారెట్ తీసుకొని పైన ఉన్న పొట్టును మొత్తం పీల్ చేసుకోవాలి. ఫస్ట్ కడిగేసుకోవాలి. కడిగేసుకొని పొట్టుని పీల్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పొట్టు మొత్తం ఏం లేకుండా మొత్తం నీట్గా పొట్టును మొత్తం తీసేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టును తీసేసుకున్న తర్వాత ఇది కీసన ఉంటుంది కదండి, దాంతో మంచిగా ఇలా క్యారెట్ని తురుముకోవాలి. కొందరు క్యారెట్ని ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టి చేస్తారు. అలా అస్సలు టేస్టీగా ఉండదు, మొత్తం గుచ్చు గుచ్చుగా అవుతుంది, అస్సలు బాగుండదు. ఓపికతోనే ఇలా తురుముకొని చేసుకోండి, అయితేనే టేస్టీగా తినొచ్చు. కొంచెం ఓపిక తెచ్చుకొని తురుముకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని మొత్తం వేసేయాలి. నెయ్యి వేసుకొని వేపుకోవాలండి, ఆయిల్ వేసుకొని అలా వేపుకుంటే టేస్ట్ బాగుండదు. నెయ్యిలో మంచిగా క్యారెట్ మొత్తం కలిసే వరకు ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి. చూడండి, క్యారెట్లో ఉన్న వాటర్ అన్నీ పోయి మంచిగా కుక్ అవ్వాలి క్యారెట్. ఇలా మంచి వాటర్ అన్ని పోయిన తర్వాత మిల్క్ను వేసుకోవాలి. ఒక పెద్ద కప్పు పాలను వేసాను నేను. మీరు క్యారెట్ను తీసుకున్న దాన్ని బట్టి పాలను వేసుకోండి. పాలను వేసేసి కలిపేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ చేయాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, మంచిగా దగ్గర పడుతుంది. ఈ టైంలో 1 కప్పు షుగర్ని వేసుకోవాలి. షుగర్ కూడా క్యారెట్లో మొత్తం కలిసే వరకు కలిపేసి క్యాప్ పెట్టేసి 15-20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. చూడండి, ఇలా కుక్ అవుతుంది కదా.
ఇలా కుక్ అయిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవడమే. కొందరు మొత్తం దగ్గరకు గుజ్జుగా చేసుకుంటారు, నాకు అలా నచ్చదు. ఇలా కొద్ది కొద్దిగా పాలు ఉండి క్యారెట్తోని పాలతో తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా అంతే అండి, దింపేసుకొని బౌల్లో తీసుకొని తినేయడమే. కొందరు చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా కూడా తింటారు. నాకు అలా నచ్చదు. ఇలా వేడి వేడిగానే ఆ పాలతో క్యారెట్ తీసుకొని తింటా ఉంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా తిని ట్రై చేయండి. చూడండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.